నగరాలకే పరిమితమైన గంజాయి ఇప్పుడు చిన్న చిన్న గ్రామాలకు సైతం విస్తరిస్తోంది. యువత, విద్యార్థులనే లక్ష్యంగా చేసుకొని గంజాయి మాఫియా రెచ్చిపోతోంది. తేలిగ్గా డబ్బు వస్తూ ఉండటంతో గంజాయి వ్యాపారంలోకి కొందరు దిగుతున్నారు. అమాయకులకు ఎరవేసి బానిసలుగా మార్చుతున్నారు. విచ్చలవిడిగా గంజాయి విక్రయిస్తూ పలు ముఠాలు పోలీసులకు చిక్కి ఊచలు లెక్కిస్తున్నారు.
గంజాయి వల్ల ఎన్నో కుటుంబాలు నాశనమవుతున్నాయి. ఈ వ్యసనానికి బానిసలుగా మారి ఆరోగ్యాలు పాడు చేసుకుని అయినవాళ్లకు నరకం చూపెడుతున్నారు. నగరాలకే పరిమితమైన గంజాయి వ్యాపారం నేడు పట్టణాలు, పల్లెలకు విస్తరిస్తోంది. నంద్యాల జిల్లా పాణ్యం మండల కేంద్రంలో గంజాయిని విచ్చలవిడిగా విక్రయిస్తున్నట్లు ఇటీవల పోలీసులకు సమాచారం అందింది. యువత, విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని బెంగళూరు, హైదరాబాద్ నుంచి గంజాయిని తీసుకువచ్చి అమ్ముతున్నట్లు తెలిసింది. దీనిపై దృష్టి సారించిన పోలీసులు కొంతకాలంగా గంజాయి విక్రయాలపై నిఘా పెట్టారు. గంజాయి విక్రయాలపై ప్రత్యేక నిఘా పెట్టిన పోలీసులు పాణ్యం నుంచి బనగానపల్లికి వెళ్లే మార్గంలో స్టీల్ ప్లాంట్ దగ్గర గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు యువకులను చాకచక్యంగా పట్టుకున్నారు. తేలిగ్గా డబ్బు సంపాదించేందుకు నిందితులు ఈ మార్గం ఎంచుకున్నారని తెలిపారు. వారి నుంచి రెండు కిలోల గంజాయి, ఒక పల్సర్ బైక్, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
క్రైమ్ నెంబర్ నూట పదిహేడు బార్ రెండు వేల ఇరవై ఐదు ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడమైనది. వీళ్ళు మొదటగా ముల్లా వసీం అక్రమ్ మరియు అలెగ్జాండర్ అనే వాళ్ళు ఇద్దరు కూడా చాగలమర్రికి చెందిన వాళ్ళు. దాని తర్వాత మనకి మనోహర్, బురుగుల మనోహర్ అనే వ్యక్తి బనగానపల్లె టౌన్కి చెందిన వ్యక్తి. వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కలిసి ఈ ఉండడం తెలిసి మా వాడి దగ్గర ఉన్నట్టు వాళ్ళ దగ్గర ఉన్న రెండు కేజీల గంజాయిని రెవెన్యూ అధికారుల సమక్షంలో స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసి జైలుకు పంపించడం జరిగినది.
నగరాలకు వెళ్లి అక్కడ్నుంచి గంజాయిని కొనుగోలు చేసి తీసుకొస్తున్న నిందితులు చిన్న చిన్న పట్టణాలు, గ్రామాల్లో విక్రయిస్తున్నట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. పాణ్యంలో ఎవరెవరికి గంజాయి విక్రయించారు, ఎంతమందికి విక్రయించారు అనే కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. యువత చెడు వ్యసనాలకు లోనై భవిష్యత్తును పాడు చేసుకోవద్దని పోలీసులు కోరారు.
ముఖ్యంగా యువతకు ఈ మత్తు పదార్థాలకు ఎవరు కూడా బానిస కావద్దు, వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోవద్దని మేము ముఖ్యంగా హెచ్చరిస్తున్నాము. మరియు మీకు ఎటువంటి సమాచారం అందినా గంజాయి గురించి కానీ వేరే ఏ ఇతర మత్తు పదార్థాల గురించి కానీ మీకు ఎటువంటి సమాచారం మీ దగ్గరికి అందినా మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. మీ యొక్క వివరాలను మేము చాలా గోప్యంగా ఉంచుతాము. ఎందుకంటే యువత భవిష్యత్తులో బాగుండాలనేది మా యొక్క కోరిక. దానిలో మీరు కూడా భాగస్వాములు కావాలని మేము యువతను మేము ప్రోత్సహిస్తున్నాము.
నంద్యాల, నందికొట్కూరు, పాణ్యం, ఆత్మకూరు తదితర ప్రాంతాల్లోనూ గంజాయి ముఠాలు ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. వీరిని పట్టుకునేందుకు గాలింపు చేపట్టారు.